అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే ఉద్దిపప్పు మంచనీ పప్పుతో వడలు చేస్తున్నాను. వీటిని బాగా కడిగి నానబెట్టుకుంటున్నాను. బాగా కడిగేసానండి. ఇలా నానబెట్టుకుంటున్నాను. నేనైతే రెండు నుంచి నాలుగు గంటల వరకు నానబెట్టుకుంటాను. మీకు ఇంకా తొందరగా నానిపోవాలంటే కొద్దిగా వేడి నీళ్ళలో నానబెట్టేసేయండి. గంట గంటన్నరలో రెడీ అయిపోతుంది పప్పు. మరీ ఎక్కువ వేడిగా ఉండకూడదు నీళ్ళు, పర్వాలేదు, చాయ్ తాగుతారు కదా, అంత వేడిలో నానబెట్టేసేయవచ్చు. అంతే అండి, పప్పు అయితే నానిపోయేసింది. ఇప్పుడు కచ్చా పచ్చాగా పప్పులు పప్పులుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా గట్టిగా పట్టుకునేసేయాలి. ఇప్పుడు ఒక చిటిక సోడా ఉప్పు, అల్లం, సోంపు, ఉప్పు, జీలకర్ర, తెల్లగడ్డ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలా పప్పు, ఇప్పుడు ఇలాగ కొద్దిగా పప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఎర్రగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకునేవాలి. ఇప్పుడు ఎర్రగడ్డ అయితే ఇలా బాగా అదిమేసేసేవాళ్ళండి. ఇప్పుడు వడలకి పిండి రెడీ అయిపోయేసిందండి. పిండి ఇలా గట్టిగా మిక్సీ పట్టుకుంటేనే వడలు బాగా వస్తాయి. ఆయిల్ అయితే వేడి అయిపోయింది. ఈ గిన్నెలో టిష్యూ పేపర్ వేసి రెడీ చేసి పెట్టుకోవాలి. వేడిగా మసాలా వడలు అయితే రెడీ అయిపోయినాయండి. మీకు ఇలా పల్చగా వద్దు అనుకుంటే ఇలా బుడ్డ బుడ్డగా మందంగా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye.